హలో ఫ్రెండ్స్, మనము రెగ్యులర్గా చేసుకునే చపాతీల కన్నా నేను ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా చేశానండి. ఈ చపాతీలని ఈరోజు వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
మనం
డైలీ చేసుకునే చపాతీల కన్నా ఈ చపాతీలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని అందులో కొద్దిగా వాము, కొద్దిగా ఉప్పు వేసుకుని దాన్ని కాస్త బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసిన దాంట్లో కాస్తంత ఆయిల్ వేసుకొని అది కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఆ తర్వాత కాస్తన్ని నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి.
ఇది కాస్త ఇలాగ చక్కగా ఉండలా కలిపేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు పిండి అయితే నానుతుంది. ఈ పిండి ఒక పదిహేను నిమిషాల పాటు నానేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలండి, మనం ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకొని ఈ మాదిరిగా
ఉల్లిపాయలన్నీ కూడా విడివిడిగా ఇలాగ విడిపోయేటట్టు చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోని కొద్దిగా ఉప్పు రుచికి సరిపోయేటట్టు వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఒక చెంచా కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, half tablespoon chaat masala, half tablespoon garam masala, అలానే కొద్దిగా కొత్తిమీర, ఆ తర్వాత రెండు చెంచాల
బొంబాయి రవ్వ, ఆ తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు, ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలా పౌడరు మొత్తం అంతా కూడా ఈ ఉల్లిపాయలకి బాగా పట్టేటట్టు కింద నుంచి ఇలా చూసారా నేను ఎలా అయితే కలిపానో ఇలా ఉల్లిపాయలకి అన్నిటికి కూడా అంటేటట్టు బాగా కలిపేసుకొని ఆ తర్వాత మనం చపాతీ పిండిని కాస్తంత తీసుకోవాలి. అంటే కొంచెం పెద్ద ఉండలే తీసుకోవాలండి. అది కాస్త రౌండ్గా చేసేసుకొని మనం చపాతీలని చేసేసుకోవాలి. అంటే మనం డైలీ చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అదే మాదిరిగా చపాతీని చేసేసుకోవాలండి. అయితే మనం డైలీ చేసే చపాతీలకి కొద్దిగా పలచగా చేసుకుంటాము, కానీ ఇక్కడ కాస్తంత థిక్గా చేసుకోవాలండి చపాతీని. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాదిరిగా కాస్తంత థిక్నెస్ రావాలి. ఇలాగా ఇలా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోని మనము ఇప్పుడు మనం చేసిన ఉల్లిపాయలు అన్నింటినీ కూడా ఈ చపాతీ పైన చక్కగా దేనికి అది విడివిడిగా వేసేసి రోలు కింద చుట్టేయాలండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్ ప్రాసెస్సే, మనకి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ చపాతీలోకి మనకి కూర కూడా ఏమీ అవసరం ఉండదండి, టేస్ట్ కూడా కూరతో తిన్నట్టుగానే ఉంటాయి. ఇప్పుడు చూసారా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ మాదిరిగా రోలింగ్ అయితే చేసేసుకోవాలండి. చక్కగా ఈ చపాతీ అంతా ఇలాగా లోపల మనం పెట్టిన ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ఇలాగ ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు దీన్ని కాస్త మధ్యకి కట్ చేసుకోవాలండి.
అంటే
ఇది కట్ చేసినప్పుడు ఈజీగానే కట్ అయిపోతుంది, మనం ఏం శ్రమ పడవలసిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు కూడా దేనికి అవి సపరేట్ అయిపోతాయి. మనం ఇలాగ కట్ చేస్తున్నప్పుడు చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇలా కట్ చేసేసాక దేనికి అది సపరేట్ చేసుకుని ఇప్పుడు ఒక దాన్ని మనము నిలువుగా అంటే ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా పైకి వచ్చేటట్టు మనం నిలబెట్టినట్టు చేసుకోవాలండి. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను, ఈ మాదిరిగా ఉల్లిపాయలు పా మనకి పైకి రావాలి.
ఇలా పైకి వచ్చినప్పుడు దీన్ని కూడా మళ్ళీ ఒకసారి మనం రోలింగ్ కింద చుట్టుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలాగ రౌండ్గా
చుట్టేసుకొని మళ్ళీ దీన్ని కూడా చపాతీ చేయాలండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇలా చేయడం వల్ల ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా లోపల ఉండి మనం కూరతో తిన్నట్టుగానే ఉంటాయండి. ఇలా రోలింగ్ చేసేసుకున్న చపాతీ పైన కాస్తంత గోధుమ పిండిని వేసి ఇలా మళ్ళీ నార్మల్గానే చపాతీ కింద చేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా వచ్చిన చపాతీని మనం స్టవ్ మీద కాల్చుకోవాలండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దానిపైన రేకు వేసుకుని దానిపై నెయ్యిని కానీ లేదనుకుంటే ఆయిల్ని కానీ అప్లై చేసుకొని ఈ మాదిరిగా మనం ఈ చపాతీని అయితే వేసేసుకుని పైన అంతా కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి మళ్ళీ తిరగేసుకుని దానిపైన కూడా కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఏదో ఒకటి అప్లై చేసుకుని మనం ఇలా తిరగేసుకుంటూ సేమ్ చపాతీని ఏ మాదిరిగా అయితే కాల్చుకుంటామో అదే విధంగా చిన్న మంట మీద చపాతీని అయితే కాల్చేసుకోవాలండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చపాతీ.
ఇప్పుడు మరొకటి చేసి చూపిస్తున్నానండి. మనము మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా దానిదే ఇప్పుడు దానిపైన కాస్తంత గోధుమ పిండిని జల్లుకొని దాన్ని ఇలా హత్తేసుకొని మనం చపాతీని చేసేసుకోవాలండి. చూసారా రెండోది ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం చేసుకోవడం అయితే చాలా ఈజీయే, కర్రీ కూడా అవసరం లేదండి. దీనికి సాస్ ఉన్నా లేదు అనుకుంటే ఉట్టిని కూడా తినేయొచ్చండి, అంత బాగుంటాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు సేమ్ మొదటిది ఎలా కాల్చుకున్నామో అదే మాదిరిగా ఇది కూడా కాల్చేసుకోవచ్చండి. ఇలాగా ఉట్టిగా చేసుకుని మనం ఉట్టిని కానీ లేదంటే ఇంట్లో ఉన్న మనకి స్పైసీ పచ్చళ్ళు ఏమన్నా ఉన్నా సరే అవి చేసుకుని చక్కగా తినేయొచ్చండి. దీనికి కూర అది వండుకోవాలనే పని అయితే ఏమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉన్నది అన్నది.
నాకైతే ఒక కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.